హలో అండి, welcome to Reflecto Home. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసరికి D Pochampally near by M L R I T college దగ్గర ఉందండి. ఇది వచ్చేసరికి మనకి two B H K and three B H K ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి టిఎస్ రేరా అప్రూవల్ తో కట్టబడడం జరిగింది. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ వచ్చేసరికి near to Gandimaisamma and Dundigal road లో ఉందండి. రేరా అప్రూవల్ తో కట్టబడడం జరిగింది. మీకు వన్ బై వన్ డీటెయిల్స్ అనేవి చెప్తా ఉంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రీ అండి. విత్ లగ్జరీ ఎమ్యూనిటీస్ తోటి ఈ గేటెడ్ కమ్యూనిటీ కట్టబడడం జరిగింది. మొత్తం వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ ఎకరాల్లో టూ టవర్స్ గా కట్టబడ కట్టారండి ఈ గేటెడ్ కమ్యూనిటీ. ఇది వచ్చేసరికి మొత్తం జీ ప్లస్ ఫైవ్ తో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఎంట్రీస్ అండి, ఈ గేటెడ్ కమ్యూనిటీ ఎంట్రీ. ఇది వచ్చేసరికి మనకి D Pochampally near by M L R I T college దగ్గర ఉందండి, చూడొచ్చు. ఇది వచ్చేసరికి మనకి ground floor, car parking area and మనకు క్లబ్ హౌస్ కూడా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మీకు two B H K and three B H K ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ వచ్చేసరికి గండిమైసమ్మ దుండిగల్ రోడ్ లో అండి. మొత్తం వన్ పాయింట్ ఫైవ్ ఎకరాలలో టూ టవర్స్ గా కట్టబడడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి జీ ప్లస్ ఫైవ్ తో రావడం జరుగుతుందండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ మనకు లగ్జరీ ఎమ్యూనిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. క్లబ్ హౌస్ ఉంది, జిమ్ ఉంది, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, children's play area play area కూడా ఉందండి. Car parking facility, power backup ఉంది and twenty four by seven water ఉంది. యోగా హాల్ కూడా ఉందండి. C C T V cameras, twenty four by seven security కూడా ఉంది. లగ్జరీ ఎమ్యూనిటీస్ తోటి two B H K and three B H K ఫ్లాట్లు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో వీళ్ళు గేటెడ్ కమ్యూనిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు డెమోకి ఒక two B H K and three B H K ఫ్లాట్లు చూపిస్తాను. దీని వెంచర్ పీడిఎఫ్ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. మీరు ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి location and venture P D F download చేసుకొని చూడొచ్చు. డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు అండి. కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది డిస్క్రిప్షన్ లో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తుండండి. Two B H K and three B H K flat చూపిస్తాను ఇప్పుడు. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తో ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్ తో రావడం జరుగుతుంది. మనకు టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ తోటి. మీకు చూపించేది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా.
అండ్ ఇలాగ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. ఇండియన్ స్టైల్లో రావడం జరిగింది. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్ చూడొచ్చు, విత్ అటాచ్డ్ వాష్రూమ్ తో రావడం జరుగుతుంది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగిందండి ఆపోజిట్ లో. అండ్ ఇలాగ వచ్చేసరికి మనకి గ్లాస్ విండో తోటి బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. సింక్ చూడొచ్చు, అలాగే సెల్ఫ్ లో ఓపెన్ కిచెన్. అండ్ దాని పక్కన యూటిలిటీ ఏరియా కూడా ఉందండి. యూటిలిటీ ఏరియా కిందకి యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్, దానికి ఆపోజిట్ లో వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగింది. అండ్ ఇలా వచ్చేసరికి మనకి ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్ లెక్క యూజ్ చేసుకోవచ్చు అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. ప్రీమియం ఎమ్యూనిటీస్ తోటి two B H K and three B H K ఫ్లాట్లు మనకు అందిస్తున్నారండి. ఇది వచ్చేసరికి లివింగ్ ఏరియా సార్ బ్రీఫ్ గా చూడొచ్చు మీరు. ఇప్పుడు మీరు చూసింది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుంది. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. మీకు బ్రీఫ్ గా డెమో కోసం చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ వుడ్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు. వచ్చేసరికి టూ బిహెచ్కే ఫ్లాట్. ఇది వచ్చేసరికి T V point area, living area. And మనకి ఇటు వచ్చేసరికి ఓపెన్ కిచెన్ రావడం జరుగుతుంది. వచ్చేసరికి బాల్కనీ అండ్ యూటిలిటీ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ కూడా చేయించుకుంటున్నారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్ రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వస్తుందండి. వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. ఇది ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. మీకు డెమో కోసం చూపిస్తున్నాను. ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసరికి ప్రీమియం ఎమ్యూనిటీస్ తోటి ఇవ్వడం జరిగిందండి. మీకు డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఒకసారి కాల్ చేసి మాట్లాడచ్చు వాళ్ళతోటి. ప్రైస్ వచ్చేసరికి ఇది four two double nine per S F T చెప్తున్నారండి. అంటే నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.